ఈరోజు మనం చికెన్ ఇగురు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. చికెన్ను శుభ్రంగా కడుక్కొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఎండుమిరపకాయలు, పట్ట, లవంగాలు, యాలక్కాయలు, అనాస పువ్వు దోరగా వేగినాక ధనియాలు, జీలకర్ర వేసుకొని దోరగా వేగనివ్వాలి. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని 3 గంటలు నూనె వేసుకొని వేడైనాక చికెన్ని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక సైడు కాలినాక ఇంకో సైడు తిప్పుకొని ముందుగా వేయించుకున్న మసాలాలని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని చికెన్లోకి వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. గెంటి నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే అంతవరకు వేయించుకోవాలి. 1 స్పూన్ పసుపు, ఫ్రైడ్ ఆనియన్స్, 2.5 స్పూన్ కారం ఒకసారి చూసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని చికెన్ను 10 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 టమోటాలు పేస్ట్ చేసుకొని కూరలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం పెరుగు వేసుకొని లో ఫ్లేమ్ మీద గింటితో కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మీద అడుగు మాడుతుంది. పెరుగు గిన్నెలో కొంచెం నీళ్లు వేసుకొని అవి కూరలోకి వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని చికెన్ని 10 నిమిషాలు ఉడికించాలి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చికెన్ ఇగురు రెడీ.